వేసుకొని పోతే దండం పెడతాం, కాలు మొక్కుతాం సార్, సిఐ సార్ నీ దండం పెడతా, కాలు మొక్కుతా, అట్లా తీసుకుపోకుని సార్ అని కాలు మొక్కితే మా అన్నంత అంతే అక్కడ పడ్డాడు. నా గుండె స్పీడ్ అయిపోయింది. నా తల అంచుకొని తాళి కట్టిన నా భర్త ఉంటే నా మీద ఒక దెబ్బ అయింది. ఈ పోలీసులతో నేను దెబ్బలు పడ్డా, బాగా బాధపడ్డా నేను. ఇక్కడికి వెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుపోయింది. గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుపోతే బెడ్ మీద వండబెట్టింది. బెడ్ మీద వండబెట్టి బీపీ చెక్ చేయలే, ఏం చెక్ చేయలే, నువ్వు పండుకో పండుకో, నలుగురు పోలీసులను ఎంబడి ఉంచింది. ఎంబడి ఉంచినంత టాయిలెట్ వస్తే నేను చీరలు పోసుకున్నా. నన్ను టాయిలెట్ వచ్చిన పరిస్థితులంతా తీసుకుపోలేదు. మా అన్నతోని ఫోన్ మాట్లాడతా, మా అన్నతోని ఫోన్ మాట్లాడతానంటే నన్ను ఫోన్ ద్వారా మాట్లాడనీయలేదు. అక్కడికి వెళ్ళి నా గుండె స్పీడ్ అవుతుంది, నా పానం, మా అమ్మతో మాట్లాడతా, నా పిల్లలు చిన్నోళ్ళు, నేను పేషెంట్, దండం పెడతా సార్, దండం పెడతా, కాలు మొక్కుతాను అన్నది మమ్మల్ని తీసుకుపోలేదు. అక్కడికి వెళ్ళి రామ్ హాస్పిటల్ తీసుకుపోయింది. అదే జీప్లో రామ్ హాస్పిటల్ తీసుకుపోయి నాకు ఆ బీపీ చెక్ చేయించి అట్లా బెడ్ మీద వండబెట్టింది. బెడ్ మీద వండబెట్టిన వెంటనే ఇంకా అస్సలకి ఊపిరి ఆడతలేదు, మంచిలు అంటే మంచిలు ఇస్తలేరు, ఏమి ఇస్తలేరు. ఇక నాకు టాయిలెట్ వస్తుంది సార్, టాయిలెట్ వస్తుంది సార్, మీరు దండం పెడతా సార్, నన్ను బయట తీసుకుపోలే అన్నది. నా పోలీసు వాళ్ళు ఉండి నా దగ్గర ఉండి నన్ను బయటికి తీసుకుపోలేదు. మా అన్నతో ఫోన్ మాట్లాడతా సార్, నాకు పానం అంతా భయం భయంకరం ఉంది సార్, మా పిల్లలు చిన్నోళ్ళు సార్, మా అమ్మ పేషెంట్ సార్, దండం పెడతా సార్, కాలు మొక్కుతారు అన్నది. అస్సలకి నా చీరల టాయిలెట్ పోసుకున్నా, రెండు సార్లు పోసుకున్నా, దండం పెడతా సార్, మా అన్నకు ఒక ఫోన్ ద్వారా అయింది అన్నదంతా నన్ను ఇబ్బంది పెట్టిండు. ఈ సిఐ గారికి బాగా మమ్మల్ని మస్తు ఘోరంగా ఇబ్బంది పెట్టిండు. 2 లక్షల రూపాయలు అడిగిండు, మేము ఇయ్యలేదు. మేము గరీబోళ్ళం సార్, మీ దండం పెడతాం సార్, మా పరిస్థితి మంచిగా లేదని రెండు కాళ్ళ మీద పడితే మా అన్నంతా ఇక్కడ పెట్టాడు. మా అన్నను అరెస్ట్ చేసి హుజురాబాద్ జైల్లో పెట్టినాక 8:30 లోపు నన్ను తీసుకొచ్చి బ్రిడ్జి కాడికి వెళ్ళి నడుచుకుంటూ తీసుకొచ్చిండు. తీసుకొచ్చి ఏంది సార్ 50 రూపాయలు లేవా, నన్ను గింత ఘోరం చేస్తాను ఏంది సార్ అని మళ్ళీ చీరలో టాయిలెట్ చేసుకున్నా. చీరలో ఎటు పడితే అటు మెడలు ఉంటే ఇగో ఇవన్నీ ఇట్లా ఇట్లా మెడలు పట్టి దొబ్బుకుంటా నన్ను బాగా ఇబ్బంది పెట్టుకుంటా తీసుకొచ్చిండు సారు. మరి ఘోరం ఈ సిఐ సారు మీద మమ్మల్ని ఎట్లా బాధ పెట్టిల్లో వాళ్ళని అట్లా బాధ పెట్టాలి సారు. దీనికి పొన్నం ప్రభాకర్ సారు, రేవంత్ రెడ్డి సారు, మీకు పాదాన వందనాలు సారు. మా సమస్యను పరిష్కరించాలి సారు. ఈ పేదోళ్ళ బాధ ఇట్లా రావద్దు సారు. నా భర్త మీద వెళ్తా నేను ఒక దెబ్బ పడలేదు, పోలీసు వాళ్ళతో నేను దెబ్బలు పడ్డా సార్. నన్ను కాలుతో తన్నిళ్ళు సారు, నన్ను నెత్తేసిళ్ళు సారు. నేను చెప్పరాని బాధలు ఉన్నా సార్. ఇప్పటికి చూతా నాకు అన్నం తినబుద్ధి ఇప్పుడు ఇక్కడ మాట్లాడదామంటే పానం గజగజ అనుకుంటాను సార్. కానీ మా అన్నను మాత్రం మస్తు ఇబ్బంది పెట్టిండు సార్. పైసల కొరకు 2 లక్షల రూపాయలు ఇవ్వపోయినంత మస్తు ఇబ్బంది పెట్టిండు. ఇబ్బంది పెడితే మా దగ్గర లేవు, పేదోళ్ళం మేము అని రెండు కాళ్ళు మొక్కినంత మా వాడిని వదిలిపెట్టలేదు. కోర్టులు ఉన్నది, కోర్టులు ఉన్నది సార్, మీ ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకున్నామన్నదంతా మమ్మల్ని వదిలిపెట్టలే. అది హెడ్ కానిస్టేబుల్ సదయ్య, సదయ్య చూతా కాలుతో చెల్ కాలుతో ఆ ప్రూఫ్లు ఉన్నాయి ఆడ. ఇక కాలుతో నన్నుకుంటా నెట్టుకుంటా మమ్మల్ని జీబులు వేసుకొని పోయింది.
హెడ్ కానిస్టేబుల్ సదయ్య చూత మస్తు ఇబ్బంది పెట్టిండు మమ్మల్ని. చల్ రావాలి, నువ్వేంది అవలే ముఖం దానని ఇష్టం ఉన్నట్టు లంజము నన్ను తిట్టి తిట్టి తీసుకుపోయిండు. తిట్టి తీసుకుపోయిండు. ఒక మహిళను చూసి మస్తు ఇబ్బంది పెట్టిండు. వద్దు సార్, మా అమ్మ తీసుకొని వస్తామంటే ఇట్లా మోకాలు కాలుతో నన్ను, ఎడమ కాలుతో నన్ను. నా భర్తను చూస్తే నేను ఇంత దెబ్బలు అవ్వలేదు, ఇంత అది కాలేదు. మా భూమి మీదకి మమ్మల్ని రమ్మంటేనే మేము పోయినాం. కొలతలు వేసుకున్నారా అని ఎంఆర్ఓ రమ్మంటేనే మేము పోయినాం. మమ్మల్ని ఇంత ఇబ్బంది పెట్టి ఇంత బాధ పెట్టిల్లు. కానీ ఈ మా గోస సిఐ ఖచ్చితంగా తగులుతుంది. మేము ఎట్లా బాధపడ్డామో, మా పిల్లలు ఎట్లా బాధపడ్డారో ఆయన అంతకన్నా డబుల్ అవుతాడు.
ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఏంటంటే, ఒక మహిళను పోలీసు అధికారులు వాళ్లకు కోర్టు ద్వారా ఇంజంక్షన్ ఆర్డర్ ఉన్నదని చూపించిన తర్వాత ఎంత దారుణంగా ఒక భార్యను నెట్టుకపోయినట్లు నెట్టుకపోతా ఉన్నారు అనంటే ఈ ఆధారాలను పరిశీలించాలి. ఇందులో కాళ్ళు మొక్కి వేడుకుంటా ఉన్నారు, కాళ్ళు మొక్కి వేడుకుంటా ఉన్నారు. ఈ హెడ్ కానిస్టేబుల్ సదయ్యను కూడా ఖచ్చితంగా డిపార్ట్మెంటల్ ఎంక్వైరీలో భాగంగా సస్పెండ్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను. ఈ రోజు ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నట్లుగా ప్రభుత్వంతో కూడా నేను అప్పీల్ చేస్తా ఉన్నా. ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నట్లుగా ఈ రోజు పోలీసు వ్యవస్థ నిమ్మకు నీరు గారినట్టు ఆడబిడ్డల ఆస్తులు ఇతరులు కొల్లగొడతా ఉంటే, ఆడబిడ్డల ధనమాన ప్రాణాలకు రక్షణ లేకపోతే మరి ఈ రోజు సేఫ్ గా ఎట్లున్నామని చెప్పి మొన్న కేటీఆర్ గారు చేసినటువంటి ట్వీట్ కు ఇలాంటి సాక్ష్యాలు బలాన్ని చేకూర్చుతాయి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.